సో నేను ఒకటి ఏం చెప్దాం అనుకున్నా అంటే, మీరు నాకు గత interviews లో చెప్పిన విధంగా నేను ఇంటర్వ్యూ అయిపోయాక నేను ఒకసారి మాట్లాడాను. నాకు తెలిసిన వ్యక్తే చిట్టిబాబు గారు. ఏంటిది ఏం జరిగింది అంటే అసలు నేనేం చెప్పనే లేదు, ఆ అబ్బాయి పబ్లిసిటీ కోసం నన్ను వాడుకున్నాడు అంతే, అసలు నేను ఒక్క మాట అన్నది లేదు ఆ సినిమా గురించి, సినిమానే తీసుకొని సావని నాకెందుకు అన్నారు ఆయన.
మొన్న మొన్న పెద్ద ఛానల్లో ఫేస్బుక్లో మీరు చూడలేదా?
చూశాను,
దాంట్లో ఏమన్నారు మీకు తెలీదా? మళ్ళీ మీరే మీకు ఎట్లా చెప్పాడు ఆఫ్లైన్లో అబద్ధం?
నాకు కాల్లో చెప్పాడు. అసలు అసలు ఏం లేదు, నన్ను సడన్గా నన్ను సడన్గా పిలిచారు.
అదే అబద్ధం మీరు అడగచ్చు కదా, అబద్ధం కదా అని అడగచ్చు కదా.
పిలిచి అసలు నాకు సంబంధం లేదు, అందులో నేను ఒక్క మాట కూడా అడగలేదు, ఆ అమ్మాయి నన్ను అంటుంది, ఆ అమ్మాయి అనిందంట కదా యాంకరు, అసలు ఈయన గారు ఏం అనలేదంట.
ఆయన డబుల్ మీనింగ్ పాట ఉన్న సినిమా జారుమిట్టయ్యో అనే సినిమా, ఆ పాటలో సన్నీ లియోన్ తీసుకొచ్చి యాక్ట్ చేశారు. అండ్ ఆ పెద్ద సినిమా, ఆ సినిమా కొంచెం ఆడింది, దాంట్లో ఆయన యాక్ట్ చేశారు. వాళ్ళని మటుకు పెద్దవాళ్ళు వాళ్ళని అడగలేదు. ఆ పాటలో డబుల్ మీనింగ్ ఉంది, ఆయన యాక్ట్ కూడా చేశాడు, వాళ్ళని అడగలేదు. నా సినిమాలో రిలీజ్ కాలేదు, బిడ్డ పుట్టనే లేదు, బూతు సినిమాని సర్టిఫై చేస్తారు జనాలకి.
చిట్టిబాబు గారు చేయలే అంటున్నారు.
ఆయన చేశాడు, I dream post ఛానల్లో కూర్చొని అవన్నీ చేశాడు, అందరూ చూశారు ప్రజలు.
అవును, ఆయన ఏమంటాడు, ఆయన ఆయన చేయట్లేదంట, యాంకర్ చేసిందంట, క్లియర్గా చెప్తున్నాడు.
నన్ను బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తున్నాడు.
మీరేమంటారు?
ఇంకా అదే మరి ఇంకా కొంచెం విలువలు లేకుండా పోతున్నాయి. ఎందుకు నేను కష్టపడి యూట్యూబ్ని ఇప్పుడు డైరెక్ట్ అవకాశం కోసం వస్తే వరి వల్ల నాకు అవకాశం ఈనప్పుడు నాకు నేను కష్టపడి కృష్ణానగర్లో యూట్యూబ్లో వీడియోలు చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని నాతో పాటు ఒక ఇరవై మంది ఆర్టిస్టులు పెట్టుకొని ఒక రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు నా సినిమాలో అవకాశం ఇచ్చి ట్యాక్సులు కట్టి టెక్నీషియన్స్ పెట్టుకొని ప్రాపర్గా ఒక సినిమా చేసి యువకుణ్ణి నేను వస్తూ ఉంటే ఆ సినిమా రిలీజ్ కాకముందే వాళ్ళకి సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్ అని ఎలా తెలిసింది వాళ్ళకి? ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్యాణి గారికి ఆయన ఆమెకి ఇద్దరికి ఆయనకిద్దరికి ఏ సర్టిఫికేట్ సినిమా తీశాడు, బూతు పాటలు ఉన్నాయి ఇందులో అని నన్ను బ్యాడ్గా ప్రొజెక్ట్ అంటే నా దగ్గరికి ఎవరు రాకూడదు, ప్రజలు నాకు దూరంగా ఉండాలన్నా. నేను కష్టపడి బతికేవాడిని, నన్ను అలా చేస్తే ఏమొస్తుంది మేడం? మీరైనా అడగాలి కదా మేడం.
ఏమన్నా సంబంధం ఉందా ఈ దీనికి దానికి చెప్పండి ఒక మాట. అది పక్కన పెడితే ఎందుకు అరే ఏమంట
చాలా బాధేస్తుంది నాకు ఇలా పిలిపించి ఇలా అడగడం మేడం. లిప్ లాక్లు అంటే లిప్ లాక్ కమర్షియల్గా పెట్టుకున్నాం మేడం, తప్పేముంది సినిమాలో? ఏ సినిమాలో లేవా?
మరి ప్రాంక్లో ఏం చేయడానికి పెట్టుకున్నారు? ప్రాంక్లో లిప్ లాక్ అవసరమా?
అవి కూడా ఎంటర్టైన్మెంట్ వీడియోస్, దాంట్లో ఆడున్న లిప్ లాక్.
ఎంతమందికి పెట్టుకుంటూ పోతారు, రేపటికి పెళ్ళాం వస్తుంది, ఏమిటి పరిస్థితి?
ప్రాంక్లో లిప్ లాక్లు ఉన్నాయా?
ముద్దు పెట్టుకుని నేనేం చెప్పా ఫోన్లో, మీది ఒక చిక్ పైన ముద్దు పెట్టుకుని నేను చూసాను చెప్పానా లేదా?
ఆ చిన్నపిల్లలకు కూడా పెడతారు, ప్రేమతో ఆప్యాయతో పెడతారు, అది దాని రొమాన్స్ అంటారా?
ఏమంటారు చెప్పండి, మీరే చెప్పండి ఏమంటారు?
అది ఏం లేదు మేడం, వాళ్ళందరూ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. అండ్ సినిమా ఆగస్ట్ సెకండ్ release అవుతుంది. నా ఛానల్లో పాటలు అండ్ అండ్ ట్రైలర్ ఉంది, చాలా మంచి అప్రిషియేషన్ వస్తుంది. స్టిల్ వాళ్ళు నన్ను ఇట్లా తక్కువ చేసి మాట్లాడుతూ అండ్ నన్ను ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉంటే నాకు బాధ వేస్తూ ఉంది. అండ్ ప్రజల నుంచి నేను కోరుకునేది ఒకటే, ఎవరు ఎవరి మాటలు నమ్మద్దండి. మీరు పెద్ద సినిమాలు చాలా చాలా మందికి సపోర్ట్ చేసి ఉంటారు, పెద్ద వాళ్ళకి చిన్న వాళ్ళకి, అట్లా చేస్తేనే వాళ్ళందరూ స్టార్స్ అయ్యారు. సో మేము కూడా చాలా కష్టపడి జీరో నుంచి వచ్చాను, నాకు ఎవరు అవకాశం ఇవ్వలేదు. ఒక సామెత ఉంది మీకు తెలుసు కదా, అమ్మ తిన్నీదు అడుక్కు తిన్నీదు అనేది డైలాగ్ ఉంది. అట్లా నేను అడిగాను అవకాశం, వాళ్ళు ఇవ్వలేదు, నేను క్రియేట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ నన్ను కిందకు లాగాలని చూస్తున్నారు. నేనేం పాపం చేశాను?
ఓకే.